Cyber నేరాల గురించి పోలీసులు, ప్రభుత్వాలు ఎంత అవగాహన కల్పిస్తున్నా కొంతమంది ప్రజలు ఏమాత్రం మారడం లేదు. నిమిషాల్లో లక్షాధికారుల నుంచి కోటీశ్వరులు అయిపోదామని దిగాక బికారులుగా మారుతున్నారు. హైదరాబాద్లోని పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటువంటి అనుభవమే ఒక వ్యక్తికి ఎదురైంది. స్థానిక ఏపీఆర్ గ్రాండియో గేటెడ్ కమ్యూనిటీలో నివాసం ఉండే 36 సంవత్సరాల బెజవాడ నాగార్జున అనే వ్యక్తికి సైబర్ నేరగాళ్లు టోకరా వేశారు. ఏకంగా కోటి రూపాయల వరకు కాజేశారు.
5th July నాకు ఒక మెసేజ్ వచ్చింది whatsapp నుంచి.
నాకు పంపించిన దాంట్లో ఏం లేదు.
సో క్యాపిటల్ మార్కెట్లో ఇంట్రెస్ట్ ఉన్నారా ట్రేడింగ్ చేయడానికి అని. నేను చెప్పాను ఇంట్రెస్ట్ ఉందని. తర్వాత వాళ్ళు ఒక లింక్ పెట్టి నాకు వాళ్ళ ఒక యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు.
నాకు పంపించిన దాంట్లో లేదు. మరి నాకు ఆయన ఒకటి పంపించి ఇది ఒకటి పంపిస్తే మరి ఎవరు తప్పు అది?
యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక 10,000 అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను వాళ్ళ ఒక అకౌంట్ ఇచ్చినప్పుడు. తర్వాత 10,000 నుంచి అట్లా అమౌంట్ పెంచుకుంటా పెంచుకుంటా ఆల్మోస్ట్ ఒక 99 lakhs వరకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను.
మరి నాకు పంపించకపోతే నేను ఎట్లా మరి ఎట్లా చెప్తే మార్నింగ్ చేస్తాలే.
తర్వాత నిన్న నేను విత్డ్రా చేసుకోవడం చేస్తే వాళ్ళు అమౌంట్ బ్లాక్ చేశారు.
చెప్పండి. ఈ నెల 5వ తారీఖు నుంచిలో ఒక ఫోన్లో ఒక మెసేజ్ తనకి రావడం జరిగింది. ఆ మెసేజ్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ఇంట్రెస్ట్ ఉన్నాడని చెప్పి అవతల వాళ్ళకి రిప్లై ఇవ్వడంతో వాళ్ళు ఒక లింక్ పంపించడం జరిగింది. ఆ లింక్లో ఉన్న యాప్ని ఇతను డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో వాళ్ళు ఇతన్ని మోసం చేస్తుంటే దానికి ఇతను గ్రహించలేక ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్లో దాదాపుగా 99,78,000 రూపాయలు వాళ్ళ యాప్లో ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈయన మళ్ళీ ఆ దాంట్లో నుంచి డబ్బులు తీసుకోలేక అప్పుడు రియలైజ్ అయిపోయి మనకి 1930కి కాల్ చేయడం, తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇతను 99 లక్షల రూపాయల 78,000 రూపాయలు పోగొట్టుకున్నాడు. అతను ఇమీడియట్గా మన దగ్గర రావడంతో 1930కి కాల్ చేయడం వల్ల మేము ఇమీడియట్గా ఈ మెసేజ్ మెయిల్స్ పెట్టడం ద్వారా దాదాపుగా ఇప్పటి వరకు 34 లక్షల రూపాయలు ఈయన మనము డబ్బులు వివిధ అకౌంట్లలో ఫ్రీజ్ చేయగలిగినాం. ఇంకా ఫర్దర్గా కూడా సైబర్ క్రైమ్ పోలీస్ నుంచి ఫాలోఅప్ చేసి ఫర్దర్గా ఎన్ని వీలైతే అన్ని డబ్బులు ఫ్రీజ్ చేసి ఆయనకు నష్టపరిహారంగా అట్లీస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న నేరస్తులను కూడా పట్టుకోవడానికి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధితులకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఏదైనా పొరపాటున కానీ ఏదైనా సైబర్ క్రైమ్ గురైన రియలైజ్ అయిన వెంటనే 1930కి కాల్ చేసి మీ వివరాలు, మీ బ్యాంకు వివరాలు, మీరు ఏ విధంగానైతే ఏ అకౌంట్లోకి డబ్బులు వేసారో ఆ వివరాలన్నీ తెలియపరిస్తే అట్లీస్ట్ వాటిలో ఎంతో కొంత మనం రికవరీ చేయడానికి వీలవుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా 1930 కాల్ చేసి అట్లీస్ట్ సైబర్ క్రైమ్ నేరానికి గురి అయిన తర్వాతనైనా సరే కొంత ఉపశమనం గురించి ప్రయత్నించాల్సిందిగా కోరుచున్నాం.